అందరికీ నమస్కారం. JEEVATHMA AYURVEDA YouTube ఛానల్కి స్వాగతం. నా పేరు నాగమల్లి నారాయణ స్వామి. అయితే ఎవరైనా కానీ ఫోన్ చేస్తూ ఉన్నట్లే గురువు గారు మందెక్కడా సార్, మందెక్కడా అంటున్నారు. సత్యసాయి జిల్లా కదిరి దగ్గర నల్ల చెరువు అండి. సత్యసాయి జిల్లా కదిరి దగ్గర నల్ల చెరువు. అయితే ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఈరోజు ఫాస్ట్ యుగం, పెను మీద దోశ కాలేదు లేటు, తీసుకొని తిని గబగబగా వెళ్ళిపోవడం పనులకు. అలాగా మనం కూడా ఫాస్ట్గా పరిగెడుతున్నాం కాలంతో పాటు. అందరూ పరిగెత్తేటప్పుడు మనం పరిగెత్తుకుంటే ఎలా? మానసిక ఒత్తిడి ఒక పక్కన, తర్వాత ఆలోచనలు ఒక పక్కన, సమస్యలు ఒక పక్కన, ఇలాంటివన్నీ మన తలలో తెచ్చిపెట్టుకొని తల వేడైపోయేసి ఉండే ఎంటుకలన్నీ ఊడిపోతున్నాయండి. మన తలలో హెయిర్ అంతా పోతుంది. లేదనుకో ఇంకా తొందరగా పోవాలనే దాంతో వేడి నీళ్ళు కాదు, చన్నీళ్ళు స్నానం చేసేయడము, ఉప్పు నీళ్ళు, కుళాయి నీళ్ళు, ట్యాప్ నీళ్ళు, యా వస్తే అవి స్నానం చేసేయడం, వెళ్ళిపోవడం. దానివల్ల కూడా మనకు తలలో కూడా చుండ్రు రావడము, హెయిర్ ఫాల్ రావడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అలాంటి వాటి కోసము ఇంతకుముందే నేను హెయిర్ ఆయిల్ చెప్పానండి నా వీడియోలో. అయితే చాలామంది గురువుగారు మేము చేసుకోలేము, అవన్నీ ఇంగ్రీడియంట్స్ మాకు దొరకవు, ఎందుకంటే బృంగరాజము గుంటగలగరాకు అంటారు, అది దొరికితే తెల్లగురు గింజాకు దొరకదు, అది దొరికితే నల్లమెత్తాకు దొరకదు, ఇంకా చెంగల్వ కోస్టు, అతి మధురము, కచ్చూరాలు ఇవన్నీ మాకెందుకు, మీరేమన్నా తయారు చేసి ఇవ్వగలరా అంటున్నారు. అందుకోసమే మా కస్టమర్ల కోసరం నేను హెయిర్ ఆయిల్ తయారు చేశానండి. చూడండి, చాలా నీట్గా ఉంటుందండి ఆయిల్. ఈ ఆయిల్ మనం తలకు పెట్టుకుంటే, ఎందుకంటే ఒరిజినల్ కొబ్బరి నూనె తీసుకొని మనం చేసుకుంటే ఇలాగే ఉంటుంది ఆయిల్, ఎక్కడా కానీ వాటర్ కంటెంట్ ఉండదు దీంట్లో. అంత బాగా చేయాలి. ఎందుకంటే 10 కేజీలు వండితే 2 కేజీలు మనకు లాస్ అవుతుందండి, ఆయిల్ అవాబరేట్ అయిపోతుంది. కాబట్టి నీట్గా చేసుకొని ఇలా చేసిన ఆయిల్ మీకు ఎవరికైనా కావాలంటే కింద కనపడేటువంటి నెంబర్ కాల్ చేయండి, నేను మీకు పంపిస్తాను. ఈ ఆయిల్ వాడితే తలలో చుండ్రు కానీ, హెయిర్ ఫాల్ కానీ, ఎంటుకలు పెరగకుండా పోవడం కానీ, తర్వాత మన ఒత్తిడి వల్ల తల వేడి ఉంటుంది, ఆ వేడి కూడా తగ్గిపోతుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆయిల్ మీకు మీరుగా తయారు చేసుకోలేరు కాబట్టి మేము తయారు చేసి ఇస్తున్నాం. మీరు ఎవరన్నా తయారు చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకొని లక్షణంగా వాడుకోవచ్చు. అయితే అన్ని పేర్లు నువ్వు చెప్పావు కానీ కింద చూపించలేదే మాకు, చెంగలు కోస్టో కచ్చూరాలు ఇవన్నీ ఇంతకుముందు వీడియోలో నా పాత వీడియో చూస్తే అన్నీ ఉన్నాయండి, క్లియర్గా ఇచ్చాను. అందుకనే మీరు చేసుకోలేమంటున్నారు కాబట్టి నేను తయారు చేశాను. మీకు ఎవరికన్నా కావాలంటే కింద కనపడేటువంటి నెంబర్ కాల్ చేసినట్లయితే ఈ ఆయిల్ పంపిస్తానండి. నమస్తే.